కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. కన్నతల్లీ-నిన్ను కడుపులో దాచుకోనా. రచన పి సత్యవతి. శరీరంలో శరీరం, రక్తంలో రక్తం, రూపానికి ప్రతిరూపం ఆ చిన్నారి జీవం. అప్పుడే కళ్ళు విప్పిన పసికందు రత్నం తన కడుపులో చించుకొని వచ్చిన ప్రాణాన్ని సంబరంగా చూసింది. తను అనుభవించిన కొద్ది సుఖం రూపుదిద్దుకుని వచ్చిన జీవాన్ని, పువ్వుల్ని, వెన్నెల్ని చూస్తే దుఃఖోపశమనం కలుగుతుంది. వర్షం వెలిశాక తడి ఎండలో ఒళ్ళు ఆరబెట్టుకుంటున్న ప్రకృతిని చూస్తే పులకరింత కలుగుతుంది. వీటన్నిటికన్నా ఎన్నో రేట్లు అందమైన, ఆనందదాయకమైన ఈ చిన్నారి చిరుజీవాన్ని చూసిన వేళ మనసు పురివిప్పుకొని నాట్యం చేయడం లేదు. కారు మేఘాలు కమ్మి ఇప్పుడో ఇంకా సేపటికో కురవటానికి సిద్ధంగా ఉన్న ఆకాశంలా ఉంది. అవును, ఒక్కొక్క చెమట బిందువు ఒక్కొక్క రూపాయిగా కష్టపడి పంచెడు రూపాయలు ప్రోగు చేసుకుని ప్రాణ సమానంగా దాచుకుంటే అవి నీవి కావు, ఎవరికో ఇచ్చేయంటే ఎలా ఉంటుంది? ఈ సామ్యం సరైనది కాదేమో. రూపాయలకి జీవం లేదు, రత్నానికి చదువు రాదు. ఆమె కథలు నవలలు ఎప్పుడూ చదవలేదు, ఎక్కువ సినిమా సినిమాలు చూడలేదు. భావాలున్నాయి కానీ భాష లేదు. శరీరంలో రక్తము, మెదడులో ఆలోచన, హృదయానికి స్పందన ఉన్నా ప్రాణికి భావాలుంటాయి, అనుభూతులుంటాయి, భాష లేకపోయినా. రత్నం తన ప్రతిరూపాన్ని ఆత్రంగా గుండెకి హత్తుకుంది. ఆ స్పర్శ అమృతప్రాయం. ఆ లేలేత పెదవుల్ని తన వేలితో తడిమింది. ఆమె హృదయం ఉప్పొంగింది. ఇది నాది, నాది, నా రక్తం, నా ప్రాణం, నా జీవితం ఖరీదిది. ఆ భావనకి ఆమె కళ్ళు నీళ్లు నిండాయి. ముప్పై ఐదేళ్ల రత్నం దేనికి ఎన్నడూ కంటతడి పెట్టని రత్నం, ఆడవాళ్లు కష్టపడటానికి పుట్టారని చాలా గాఢంగా నమ్మిన రత్నం, తను పుట్టింది ఎదుటి వాళ్ళని సుఖపెట్టడానికి అని నమ్మిన రత్నం ఇప్పుడెందుకో అలా అనుకోలేకపోతుంది. తన నమ్మకాలన్నీ తప్పేమో అనే అనుమానం వస్తుంది. రత్నం పక్క మంచం కేసి చూసింది. ఇరవై నిండి నిండని బాలింత, పచ్చని మొహం, తల చుట్టూ ఎర్రని మఫ్లర్ చుట్టింది. అతను వచ్చాడు. ఆమెకి సంతాన భిక్ష పెట్టినవాడు. మెడలో మంగళసూత్రం కట్టి సంఘం చేత ఆమోదముద్ర వేయించుకున్నవాడు. బిడ్డనెత్తుకుని ముసిముసిగా మురుస్తున్నాడు. ఆ దృశ్యం చూస్తూనే చాలు ఎంత పుణ్యం వస్తుందో. దేవుడి పటానికి దండ వేసి ఎంత బాగుంది అనుకుంటారు చాలామంది. కానీ ఇలాంటి దృశ్యాలని పటం కట్టించరు ఎందుకో. దేవుడు ఆ ప్రేమలో తేడా, ఆ ఆనందంలో తేడా. రత్నం చూసింది, ఇంకా చూడాలనుంది. రత్నం తల్లి వచ్చింది. ఇందా కాఫీ త్రాగు, ఇవాల్టితో నీ కష్టాలు తీరిపోయాయి.
రత్నానికి కాఫీ తాగాలనిపించలేదు. మూడు రోజుల ప్రసవ వేదన అనంతరం శరీరం భారంగా చాలా నీరసంగా ఉంది. కానీ వంద సంవత్సరాల కఠోర తపస్సు అనంతరం భగవంతుని సాక్షాత్కారమయ్యి మోక్షం ప్రసాదించబడ్డట్టు ఈ చిన్నారి చిట్టి తల్లి తనకి సాక్షాత్కరించింది. చాలు, ఆకలి లేదు, నీరసం లేదు. రత్నం తల్లి చాలా గంభీరంగా ఉంటుంది. ఎప్పుడూ నవ్వడం మహాపరాధం అన్నట్టు ఆడవాళ్ళు నవ్వకూడదని మనసా వాచ నమ్మిన మనిషి. మాయదారి ముండ ఎంత బావుందో అంది ఆవిడ. మాయదారి ముండ నవ్వొచ్చింది రత్నానికి. ఆ పక్క మంచం మీద ఆవిడకి పుట్టిన బిడ్డ బంగారు తల్లి. ఇది మాయదారి ముండ. అమ్మా, అది మాయదారి ముండ కాదు, బంగారు తల్లి. నిజమమ్మా, అది నా కడుపులోంచి వచ్చింది. నాదమ్మా నాది, నా సొంతం అని చెప్పాలనిపించింది. రత్నానికి మొదటి నుంచి అమ్మంటే భయం. కాఫీ తాగు అంది తల్లి. రత్నం చాలా యాంత్రికంగా లేచి కూర్చొని ఆమె తెచ్చిన కాఫీ త్రాగింది. తల్లి మొహంలోకి చూసింది. అందులో అలసట, ఆవేదన కనిపించాయి. మూడు రోజులుగా తనని కంటికి రెప్పలా కాచింది. కంటి మీద కునుకు లేకుండా అవును, తను ఆమె బిడ్డ, ఆమె రక్తంలో రక్తం. మొత్తానికి ఎలాగో ఒడ్డున పడ్డాం. ఐదు నెలలాయే ఊరొదిలి. ఇండ్లు వాకిలి మీ నాన్న ఎలా ఉన్నారో ఏమో. ఎల్లుండి పద్యం తిని రాత్రి బండిలో ఎక్కుదాం. అమెరికన్ ఆసుపత్రి దొరసానమ్మతో మాట్లాడాను, అంతా అయిపోయింది. తల్లి కూడా కాఫీ తాగుతూ చెప్పింది. ఆవిడ ప్రాణం కుదుట పడింది. ఇంకా రత్నం ఎప్పటికీ తమదే. మీ వదిన ఇల్లంతా ఓ కొలిక్కి తెచ్చుంటుంది. మన సామాన్లన్నీ ఆమె భాగంలో వేసుకుని ఉంటుంది. మీ నాన్నకి తిన్నగా తిండి పెడుతుందో లేదో, తాగి అయిపోయి ఆ పైనే పడుంటున్నాడో. ఆవిడ ఇండ్లు, ఆవిడ మొగుడు, వాటి గురించే తలుచుకుంటుంది. పది రోజుల విశ్రాంతి తీసుకుని డాక్టరమ్మ గారిని మళ్ళీ పని అడుగు, బంగారమంటే పని అన్నది. ఇలాంటివి అందరికీ మామూలే. ఉప్పు కారం తినేటోళ్ళకి తప్పుతుందా? మన జాగ్రత్తలో మనం ఉండాలి అన్నది. రత్నం ఉలిక్కిపడింది. అమ్మ అనుకుంది. ఈ సంగతి అమ్మే కాదు, వదిన కూడా చెప్పింది. నీ చెల్లెలు సూర్యకాంతం మాత్రం బయటికెళ్ళి పని చేయడంలే, అదింకా సినిమాలవి కూడా చూస్తుంది. నీలా ఇంత అసమర్థంగానా అని నవ్విందావిడ. అవును, గదినర ఇంట్లో తడికె చాటున నువ్వు మీ అయినా నలుగురు పిల్లల్ని కనండి. నీకంటే పెద్దదాన్నైన నేను ఆ తడికె అవతల పడుకొని నీ కిలకిలలు కలకలలు వింటూ నెత్తిమింద చెంగు వేసుకుంటాను అనుకుంది రత్నం. నువ్వేనా నీ అత్త, అదే మీ అమ్మ ముప్పై ఐదేండ్ల విధవ కూతుర్ని, పాతికేండ్ల పెళ్లి కాని కూతుర్లని పెట్టుకుని తాగి వచ్చిన మగాడితో సిగ్గు లేకుండా ఓహో అవును, లోకంలో ఇవన్నీ సహజం అని మాకు తెలియవా? తెలుసు.
డాక్టరమ్మగారి డ్రైవరు నాయుడు తనని పెండ్లి చేసుకుంటానని అడిగితే మా వంశంలో మరుమనువులు లేవని అతన్ని తరిమి కొట్టింది అమ్మ. ఎందుకు? ఆ రోజు నాయుడు అన్నాడు, నువ్వు సంపాదించి ఇచ్చే నాలుగు వందల కోసం మీ అమ్మ ఇన్ని నాటకాలాడుతుంది రత్నం. నీ చెల్లెళ్ళు పైసా ఇంటికివ్వరు, అందుకని నీ అన్న సరే సరే, నువ్వు పాడి ఆవు కదా అని. ఆ రోజు రత్నం నాయుడు మాట నమ్మలేదు. అమ్మ అంటే రత్నానికి భయమే కాదు, భక్తి కూడా. భక్తికి కారణం ఉంది. చిన్నతనం నుంచి ఆవిడ త్రాగి వచ్చిన మగాడి చేతిలో దెబ్బలు తినడం చూడ్డమే. దెబ్బలతో ఆవిడ ఒళ్ళు స్పర్శ జ్ఞానాన్ని సైతం కోల్పోవడం. ఆయన కొట్టినప్పుడల్లా ఆవిడ ఇన్ని దెబ్బలు తిని తను బ్రతికేది పిల్లల కోసమేననడం రత్నానికి బాగా జ్ఞాపకం. అమ్మని కాదని ఏ పని చెయ్యలేని బలహీనత రత్నానిది. పది కాసుల బంగారము, రెండు పట్టు చీరలు ఉండటానికి సొంత ఇండ్లు ఉన్నాయని రెండో పెళ్లివాడికి రత్నాన్నిచ్చి అంటగట్టిన కిమ్మనలేదు. అతగాడికి క్షయవ్యాధికి ఆ పది కాసుల బంగారం ఆహుతైపోయింది. అతని పెద్ద భార్య కొడుకు ఇండ్లు ఆక్రమించుకొని రత్నాన్ని తోలేశాడు బయటికి. రత్నం ఒంట్లో బలము, ఆమె సంపాదించే డబ్బు ఎవరికి చేదు. రత్నం బుద్ధిమంతురాలు, నాటు తిరుగుళ్ళు లేవు. వచ్చిన జీతం పైసాతో సహా అమ్మ చేతిలో పోసేది. రత్నం విధవై తిరిగొచ్చిన వేళ మంచిది. రెండు పూటల తిండికి కరువు లేదు. కట్టుకోవడానికి డాక్టరమ్మ గారి పాత చీరలు ఉండనే ఉన్నాయి. రత్నం నిజంగా అమ్మ పాలిట రత్నం. అలా సాగింది జీవనం. నాయుడు రత్నానికి రోజూ చెప్పేవాడు, పెళ్లి చేసుకుని ఇండ్లు ఏర్పాటు చేసుకోమని. తన అన్న పిల్లలే తన పిల్లలు, తన చెల్లెళ్ళే తనని చూస్తారు అనుకునేది రత్నం. పెద్ద చెల్లెలు సూర్యుడు పాచి పని చేసినా జీతం అమ్మకివ్వదు. అక్కడ పెట్టింది అక్కడే తింటుంది. కనీసం ఒక గుడ్డ ముక్కైనా ఇవ్వదు. రెండోది సరే సరి. అన్న సంపాదన వదినగారి సినిమాలకి చీరలకే సరి. పిల్లలకి పుస్తకాలు, బడి జీతాలు ఉండనే ఉన్నాయి. వదిన పని చెయ్యదు, అన్న మూటా కూలి. అయితే ఆవిడికి పని చెయ్యనవసరం లేదట. వాళ్ళు వేరే వండుకుంటున్నారు. అయినా రత్నానికి ఎప్పుడైనా డాక్టరమ్మ గారిచ్చే పిండి వంటలవి వాళ్లకే ఇస్తుంది. ఇలా సజావుగా సంపాదిస్తూ అమ్మకి అన్న బిడ్డలకి పెడుతూ పరోపకారమే జీవనంగా బతుకుతున్న రత్నం జీవితం మలుపు తిరిగింది. ఒకరోజు తను అందంగా ఉంటానని, తన ఒంట్లోనూ వంపు సంపులున్నాయని, అవి చాలా మందిని ఆకర్షిస్తాయని రత్నం ఎప్పుడూ ఆలోచించలేదు. ఉన్న నాలుగు చీరలు శుభ్రంగా ఉతుక్కుని సబ్బుతో స్నానం చేసి తల దువ్వుకుని ముడి వేసుకుని పనిలోకి తల వంచుకుని రావడమే తెలుసు.
శుభ్రంగా లేకపోతే డాక్టర్ ఊరుకోదు. డాక్టర్ గారి మరిది గారు వచ్చారు. వారు ఏదో పని మీద పది రోజులున్నారు. పెద్ద డాక్టర్ గారు లేరు. ఆయన ఏదో పని మీద ఎక్కడికో వెళ్ళారు. అమ్మగారు ఆసుపత్రికి వెడతారు. వంట వార్పు పని అంతా రత్నమే. నాయుడు పెళ్లాడతానన్నాడే గాని రత్నం అందచందాలనెప్పుడూ వర్ణించలేదు. కళ్ళల్లోకి చూసి నవ్వలేదు, కబుర్లు చెప్పలేదు. కానీ మరిదిగారు వదినగారు ఆసుపత్రికి వెళ్ళగానే రత్నం వెనక తిరిగేవారు. రత్నం స్థితికి ఆయన మనసు కరిగి నీరైపోయింది. ఆయనలా జాలిపడి శారీరక సుఖమంటే ఏమిటో మర్చిపోయిన రత్నానికి దాని గురించి బోధించి చవి చూపించి ఆమెను ఉద్ధరించి వెళ్ళిపోయారు. సుఖమెప్పుడూ సుఖమే, దాని పర్యవసానం ఇది అని తెలిసి ఉలిక్కిపడింది రత్నం. రత్నం పెరట్లో వాంతి చేసుకోవడం, పని మీద ధ్యాస పెట్టక కూరలవి మార్చడం డాక్టర్ గారు చూడనే చూశారు. ఆవిడ రత్నాన్ని నిలదీసి ప్రశ్నించడానికి తీరిక చేసుకునే వేళకి తరుణం మించిపోయింది. ఎవరు ఏమిటి అని ఆవిడ అడగలేదు. ఇలా ఎందుకు చేశావు రత్నం, కొంచెం ముందు చెప్పుంటే బావుండేది కదా అని విచారించింది. ఇంట్లో రభస, తిట్లు, చివాట్లు, కన్నీళ్లు ఈ రెండు నెలలు ధారావాహికంగా సాగాయి. రత్నం కడుపు ఎత్తుగా ఉంది అని ఎవరో ఒకరోజు అడగనే అడిగారు. దీన్ని తీసుకొని మా తమ్ముడూరికి పోయి పురుడు పోసుకొని వస్తాను, అక్కడ అమెరికన్ ఆసుపత్రిలో పిల్లల్ని ఇచ్చేసి వస్తాను అని రత్నాన్ని తీసుకుని ఊరు కాని ఊరు వచ్చింది రత్నం తల్లి. ఆవిడకి ఏండ్లు పైబడుతున్నాయి, చూపు మందగిస్తుంది. ఇద్దరు కూతుళ్ళు చెప్పిన మాట వినరు. కొడుకు తన సంగతి వినడు. మగడు సరే సరి, అతనింకా రెండు మూడేండ్ల కన్నా బతకడు. రత్నమే ఆవిడికి గతి. తొమ్ముడూరులో ఐదు నెలలాయే వచ్చి వచ్చిన పని అయ్యింది. రత్నం తల్లి మంచానికి ఆనుకుని కళ్ళు మూసుకుని పడుకుంది. రత్నం బిడ్డని మళ్ళీ చూసింది. తప్పు చేస్తే కలిగిన ఫలితమా ఇది? నవ్వొచ్చింది రత్నానికి. తప్పంటే ఏమిటో మరి? ఇది తప్పు ఫలం కాదు, తపస్సు ఫలం. దీన్ని మళ్ళీ కడుపులో దాచేసుకుంటేను? అవును, కడుపులో ఉంటే తన చిన్ని చిన్ని కాళ్లతో తంతు అటూ ఇటూ తిరుగుతూ పులకరింతలు పెడుతూ అక్కడే హాయిగా క్షేమంగా తల్లి దగ్గరుండేది. అసలు బయటికి ఎందుకొచ్చినట్టు? ఏం బాపుకోవాలని? తొమ్మిది నెలలే కాదు, తొమ్మిది తొమ్మిదులైనా మోయవచ్చు, భారమేం లేదు. బిడ్డకు పాలిచ్చావా అన్నది నర్సు అప్పుడే వచ్చి. రత్నం తల ఊపింది లేదన్నట్టు. ఇవ్వు అని మంచం మీద కూర్చుంది. ఈ అనుభవం ఎలా మర్చిపోను, దీన్ని విడిచి నేనెలా ఉండను అనుకుంది రత్నం.
అందరికీ నేను, అమ్మకి, చెల్లెళ్ళకి, వదినకి, వదిన పిల్లలకి. నాకెవరు? నా సొంతమెవరు? నా వస్తువు నా ప్రాణాన్ని ఎవరికో అప్పగించి పరాయి వాళ్ల పంచాన బతకాలా నేను అనుకుంది రత్నం. చీకటి పడుతున్న కొద్దీ రత్నం గుండె బరువైంది. చిన్ని చిన్ని కాళ్ళు, చిన్నారి కాళ్ళు, బుల్లి పెదవులు, మెత్తని పట్టు జుత్తు తనది తనది అని గుండె ఘోషిస్తుంది. రోజు గడిచింది. రత్నం పద్యం తింది. వాళ్ళు పిల్లల్ని బాగానే చూస్తారంటలే, ఎవరికైనా మంచివాళ్లకి పెంపకం కూడా ఇస్తారట. దిగులు పడమాక, మహా మహా గొప్పోళ్ల బిడ్డలే ఇలాంటి పనులు చేస్తారు. మనం ఓ లెక్క ఏంటి అంది తల్లి. రెండు కాళ్ళు జాపి వాటి మీద పాపని బోర్ల పడుకోబెట్టి నులివెచ్చని నీళ్లు పోసి తెల్లని తువ్వాలుతో తుడిచి సాంబ్రాణి పొగ వేసి పౌడరు అద్ది బొట్టు కాటుక దిద్ది ఉయ్యాలలో వేసి ఊపితే ఊపితే డాక్టర్ గారి పెద్ద పాపని రత్నమే పెంచింది. అన్న కూతుర్ని కొడుకుని రత్నమే పెంచింది. రేపీపాటికి రైల్లో ఉంటాము అంటుంది తల్లి. మళ్ళీ చీకటి పడింది. కంటి నిండా నిద్రపో రత్నం. తెల్లారి త్వరగా లేచి అమెరికన్ ఆసుపత్రికి వెళ్ళాలి. అక్కడ పని పూర్తి చేసుకుని ఎనిమిది గంటల ప్యాసింజర్ లో ఎక్కితే మధ్యాహ్నానికి మన ఊరెడతాం. రత్నం తల్లికేమీ జవాబు చెప్పలేదు. ఆవిడ బట్టలన్నీ రెండు సంచుల్లో సర్దింది. మంచం పక్కగా పాత చీర వేసుకుని పండుకుని నిద్రపోయింది. రేపటితో మళ్ళీ కష్టాలు గట్టెక్కుతాయి. రత్నం పనిలో కెడుతుంది. ఇల్లు చెరుగుతుంది. ముసలాడు పని చేసినా చెయ్యకపోయినా, త్రాగినా తన్నినా రత్నం తనకి అండ. కాకుల కలకలలకి ఉలిక్కిపడి నిద్రలేచింది రత్నం తల్లి. అప్పుడే తూర్పు తెల్లవారింది. రత్నాన్ని లేపి ముఖం కడిగించి తయారు చెయ్యాలి అనుకుంటూ కళ్ళు నులుపుకొని లేచి పక్క చీర మడత వేసింది. తల కింద సంచి లేదు. దానికోసం వెతుకుతూ మంచం కేసి చూసింది. మంచం మీద రత్నము లేదు, పాప కూడా లేదు. రత్నం బాత్రూంలోనూ లేదు, ఆసుపత్రి బయట లేదు. మంచం పక్కన రెండో సంచి ఉంది. ఆ సంచిలో తన బట్టలు మాత్రం ఉన్నాయి. ఆవిడ ఆత్రంగా డబ్బు సంచి కోసం చూసింది. డబ్బు సంచి ఉంది, కానీ అందులో తన రైలు ఛార్జీకి సరిపడా పాతిక రూపాయలు మాత్రమే ఉన్నాయి. రత్నం సంపాదనలో తను జాగ్రత్తగా దాచిన నాలుగు వందలు లేవు. ఆవిడ గుండె బాదుకుంది, ఏడ్చింది. ఆసుపత్రిలో గొడవేమిటి అన్నారు ఆసుపత్రి నడిపే డాక్టర్ గారు. రత్నం అనే పేషెంటు పిల్లని తీసుకుని మాయమైందట అన్నది గదులు చిమ్ముతూ పని మనిషి. ఎవరి పిల్లని అన్నారు కంగారుగా డాక్టర్ గారు. ఆమె పిల్లని అని సమాధానం.